కానీ అదే లోకేష్కి వచ్చేటప్పటికి రాష్ట్ర పోలీస్ శాఖ నుంచి కాకుండా థ్రెట్, వాళ్ళకి థ్రెట్ అని ఎవడు రాసి ఇచ్చాడు కేంద్రానికి?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కేంద్ర ఇంటెలిజెన్స్ ఏ విధంగా థ్రెట్ అంటది? ఆయన ఏమన్నా ముఖ్యమంత్రి? ముఖ్యమంత్రి కొడుకు పోరు, ముఖ్యమంత్రి కొడుకు అయితే ఎప్పటి నుంచినో రావాలిగా ఆయనకి.
అంతే కదా! అవును.
ఇప్పుడు ఇప్పుడు అకస్మాత్తుగా రావడానికి కొత్తగా ఆయన తీసుకున్న నిర్ణయం ఏంటి?
హ్మ్.
లేదు.
హ్మ్.
కొన్ని చంద్రబాబు మీద సీరియస్ అనుకోవడానికి ఇప్పుడు కొత్తగా ఏముంది ఆయనకి బేసిక్గా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇచ్చారంటే ఏంటి?
అవును.
కేంద్రంతో సంబంధాల మూలంగా వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అర్జెంటుగా నన్ను కత్తులతో పొడి చేయబోతున్నారు, బ్లేళ్లతో గీకైపోతున్నారు అని ఎందుకన్నారు?
బ్లేడ్‌లతో, బ్లేడ్‌లతోటి. హ్మ్. హ్మ్.
పాపం మొదటి నుంచి ఉన్నది బీజేపీతో ఆయన, ఆయనకి ఇవ్వకుండా ఈయనకి ఇచ్చారు, లోకేష్కి ఇచ్చారు.
అవును. లోకేష్, లోకేష్. హ్మ్. హ్మ్.
అందుకని ఆయనకి ఇప్పుడు జెడ్ కేటగిరీ కావాలి.
మరి ఆహ్, నిజంగా ఆయన కూడా ఇవ్వాలి అలాగనుకుంటే.
అదే అందుకని నేను నా మాట మాట్లాడింది, రేపో మాపో ఇస్తారేమో.
హ్మ్. మేబీ. హ్మ్.
కాబట్టి అట్లాగా ఒక వ్యూహాత్మకంగా అంటే వ్యవస్థల్ని ఎలాగా అన్నటువంటి కాన్సెప్ట్లో నడుస్తుంది.
హ్మ్.
ఇక్కడ ఈసీ ఇచ్చింది ఆ కోణంలో.
హ్మ్.
రెండో పాయింట్ ఏంటంటే తెలుగుదేశం ఫస్ట్ ఆత్మవిమర్శ చేసుకోవాలి కదా.
అవును.
సచివాలయ వ్యవస్థని నిందించింది వాళ్లే, వాలంటీర్ వ్యవస్థ నిందించింది వాళ్లే.
హ్మ్. అవును. అవును.
మనం మొదటి నుంచి చెప్తున్నాం పాలనా విధానం ఒకప్పుడు నేను ఎన్నోసార్లు ప్రస్తావించాను, దాని మీద తిట్టిపోయొచ్చు, వాళ్ళ కర్మ అది.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ వాళ్ళే ఆ వ్యవస్థలు కరెక్ట్ అంటున్నారు.
హ్మ్.
జిల్లా స్థాయి జిల్లా పరిషత్ వ్యవస్థ నుంచి మండల పరిషత్ వ్యవస్థ తెచ్చారు.
హ్మ్. హ్మ్.
అదే కదా మనం చెప్పేది ఎన్టీఆర్ గొప్పోడు విజనరీ అని.
హ్మ్.
అట్లాగే మండల వ్యవస్థ నుంచి పంచాయతీల వ్యవస్థని బాగా బలోపేతం చేశారు.
హ్మ్.
అదే కదా పంచాయతీలకు అధికారాలు, రాజ్యాంగ సవరణ.
హ్మ్. హ్మ్. అవును.
అంటే మండలాల్లో జ జిల్లా పరిషత్తులు ఉండగా మండలాలు ఎందుకు, మండల పరిషత్తులు ఉండగా పంచాయతీలు ఎందుకు, పంచాయతీలు ఉండగా మున్సిపాలిటీలు కార్పొరేషన్లు ఎందుకు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి మనం వదిలేసామా?
హ్మ్.
ఎక్కడికక్కడ పరిపాలన అనేటువంటిది అందుబాటులోకి తీసుకెళ్ళటం అనేటువంటిది ఒక ఫార్ములా.
హ్మ్.
పరిపాలన అందుబాటులోకి.